హాయ్ ఫ్రెండ్స్, టూ వీలర్ కొనే వాళ్ళకంతా నా చిన్న సలహా ఒకటి. చూడండి, ఒకప్పుడు వేలల్లో ఉన్నది టూ వీలర్, ఇప్పుడు లక్షల్లోకి వచ్చేస్తున్నది. లక్ష ఇరవై ఐదు వేలు నేను ఉన్న బండి ఇప్పుడు. చూడండి, మనం ఏది గడ బండి గురించి జాగ్రత్తలు తీసుకుంటాం, ఎవరు గడ కానీ ఏం జాగ్రత్తలు తీసుకుంటాం, పైన గీత పడకుండా దాన్ని తుడుచుకోవడం, దగ్గర సర్వీస్ చేయడము, ఇలాంటివి చేసుకుంటాం. మనకు ఇంజన్ గురి ఇంజన్ వాల్యూ మనకు తెలియదు. అది ఒక ఒకసారి ట్రబుల్ వచ్చే వరకు మనకు ఇంజన్ వాల్యూ తెలీదు. ఈ దాని గురించి నేను పదమూడు సంవత్సరాలుగా పాటిస్తూ ఉన్నాను కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీకు చెప్- మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. చూడండి, పెట్రోల్ బంక్లో ఇప్పుడు ప్రతి ఒక్క చోట ఎక్స్ట్రా ప్రీమియం అని చెప్పి అమ్ముతా ఉన్నారు. ఇండియన్ ఇండియన్ ఆయిల్ అయితే ఎక్స్ట్రా ప్రీమియం, భారత్ అయితే సూపర్ పెట్రోల్, హెచ్పి అయితే టర్బో జెట్ అని చెప్పి ఈ విధంగా ఆ కంపెనీలు బట్టి ఆ పెట్రోల్ ఉన్నదన్నమాట. మా నార్మల్ పెట్రోల్ కన్నా ఈ పెట్రోల్ ఆరు రూపాయలు ఎక్స్ట్రా. ఇంజిన్ బాగుంటుంది, ఇంజిన్ చాలా లైఫ్ వస్తుంది. మనం ఇంజిన్ గురించి ఆలోచించే వాళ్ళం అయితే ఆ పెట్రోల్ వేయించుకోండి. ఆరు రూపాయలు ఏముండదండి, ఒక బిస్కెట్ తింటే ఆరు రూపాయలు అయిపోయాయి, ఒక టీ తాగితే పది రూపాయలు అయిపోయాయి. ఈ విధంగా ఉంటుంది. మనకి ఇంజన్ వాల్యూ ముఖ్యం. ఎంత లాంగ్ పోయినా కూడా స్మూత్నెస్ ఉంటుంది బండి. ఎక్కువ ఇంజన్ హీట్ అవ్వనివ్వదు. ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్మెంట్ అయిపోద్ది బండికి, త్వరగా ట్రబుల్ రాదు. ఈ పెట్రోల్ కానీ యూజ్ చేసుకోండి మీరు, లీటర్కి పదహైదు కిలోమీటర్లు వస్తుంది ఎగస్ట్రా నార్మల్ పెట్రోల్ కన్నా ఇది. మీరు అంటారేమో నార్మల్ పెట్రోల్ అయితే ఎందుకు కంపెనీ వాడు ఇది ఎత్తేసి ఇదే పెట్టుకోదా అని చెప్పి. కొంతమంది ఆలోచించని వాళ్ళ గురించి నార్మల్ పెట్రోల్, కొంతమంది ఆలోచిస్తారు కాబట్టి ఎక్స్ట్రా ప్రీమియం. చూడండి, ట్వంటీ టూ క్యారెట్ ఉంది, నైన్ వన్ సిక్స్ ఉంది. జనాలు ఎక్కువ ఏది కొంటారు? ట్వంటీ టూనే కొంటారు. దేనికంటే అది రేట్ తక్కువ కాబట్టి. నైన్ వన్ సిక్స్ ఎవరు కొంటారు? బాగా తెలివి ఉండే వాళ్ళే నైన్ వన్ సిక్స్ కొంటారు. కాబట్టి మనం కూడా ఆలోచించుకుందాం, మన బండి ఇంజన్ని మనం లైఫ్ చేసుకుందాం.